Welcome to MG9 News. Telangana చర్ల మండలంలో బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచలం నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు కొండా చరణ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ తడికల శివకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తడికల శివకుమార్ మాట్లాడుతూ దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రయోజనం కొరకు సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే నినాదంతో బెహంజీ కుమారి మాయావతి నాయకత్వంలో ముందుకెళ్తున్న రాజకీయ వేదిక ఇది అని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, నిరుపేద వర్గాలు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ సామాజిక పరివర్తన ఉద్యమంలో భాగస్వామ్యులు అవ్వాలని అన్నారు. అనంతరం చల్లగుండ్ల సతీష్ చౌదరిని పార్టీలోకి ఆహ్వానించి చేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ నిర్మాణంలో భాగంగా చల్లగుండ్ల సతీష్ చౌదరిని చర్ల మండల పార్టీ అధ్యక్షులుగా నియమించడం జరిగిందని, అదేవిధంగా నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా మరియు చర్ల మండల పార్టీ ఇన్ఛార్జిగా సామల ప్రవీణ్ను నియోజకవర్గ కోశాధికారిగా మరియు దుమ్ముగూడెం మండల పార్టీ ఇన్ఛార్జిగా కొప్పుల నారాయణ్ని నియమించడం జరిగిందని అన్నారు. పార్టీలో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తారని ఆశిస్తున్నామని అన్నారు. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులు సతీష్ చౌదరి మాట్లాడుతూ తనపై నమ్మకంతో బాధ్యతలను ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు. పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయబోనని, ఖచ్చితంగా పార్టీ అభివృద్ధి కోసం బహుజన ప్రజల వర్గాల ప్రయోజనాల కోసం కృషి చేస్తానని తెలిపారు. భద్రాచలం నియోజకవర్గం MG9 news reporter Challagundla Satish Chowdary.
ప్రయోజనాల కోసం కాకుండా సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే నినాదంతో ముందుకెళ్తుందని తెలియజేసేందుకు మేము ఎంతో సంతోషిస్తూ బహుజన్ సమాజ్ పార్టీలోకి వచ్చిన సతీష్ గారికి మన భద్రాచలం నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి కొండా చరణ్ గారి చేతుల మీదుగా మరియు నా యొక్క ఆధ్వర్యంలో చర్ల మండల అధ్యక్షులుగా నియమిస్తున్నామని చర్ల మండల ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.
సిద్ధాంతాలకు ఆకర్షితుడై బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఉద్యమ కార్యాచరణ నచ్చి బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచలం నియోజకవర్గ నాయకత్వానికి నమ్మకం కుదిరి ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీలోకి నూతనంగా జాయిన్ అవుతున్నటువంటి చల్లగుండ్ల సతీష్ గారికి ఆర్థిక స్వాగతం. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు పేద ఆధిపత్య వర్గాల్లోని పేదలు కూడా బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులు అవ్వాల్సిన అవసరం ప్రస్తుత తరుణంలో ఉంది. ఈ సందర్భంగా చర్ల మండల బహుజన ప్రజానీకానికి తెలియజేయనిది ఏమంటే, బహుజన్ సమాజ్ పార్టీ ఏ ఒక్కరికి పరిమితమైన పార్టీ కాదు. ఇది సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే నినాదంతో అందరి ప్రయోజనాల కోసం, పేద వర్గాల ప్రయోజనాల కోసం బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది.
పేద వర్గాల నుంచి వచ్చిన వారికి నాయకత్వం వేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం సర్వదా సిద్ధంగా ఉందనడానికి ఇదే నిదర్శనం. ఈరోజు చల్లగుండ్ల సతీష్ గారిని చర్ల మండల అధ్యక్షులుగా నియోజకవర్గ అధ్యక్షుడు కొండా చరణ్ మరియు జిల్లా ఇన్ఛార్జి నేను తడికల శివకుమార్ ఆధ్వర్యంలో ఆయన్ని నియమించబోతున్నామని చర్ల మండల ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.